ఆవకాయ అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే lunch చేద్దామని చెప్పేసి కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. ప్యూర్ వెజ్ సుబ్బయ్య గారి హోటల్కి రావటం ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడంతా aritaku bojanam. ఈ అరిటాకుల్లో భోజనం చేసి చాలా రోజులైతే అవుతుంది. వెరైటీస్ పెట్టారంటే ఇంకా వస్తున్నాయా ఇంకా వస్తున్నాయా అని అడిగాను నేను అతన్ని. గోంగూర పచ్చడి, పొట్లకాయ, బంగాళదుంప కర్రీ, క్యాబేజీ 65, అప్పడం, కాకినాడ కాజా, బ్రెడ్ హల్వా, ఆనియన్ పకోడీ, ఆవకాయ రైస్, టమాటా రైస్, పులిహార, టమాటా పప్పు, సుబ్బయ్య గారి స్పెషల్ కర్రీ. ఇదేంటి క్యాబేజీ. ఆవకాయ అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్. కస్తూరి ఎలా ఉంది? శిశిరా నచ్చిందా food? ఏది బాగుంది? పులిహార, టమాటా పప్పు, నెయ్యి కాంబినేషను. అసలు ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది బాగా. సూపర్ food మాత్రం ఓ రేంజ్లో ఉంది. ఎప్పుడు తిన్న ఐటమ్స్ కూడా తిన్నాను. మొత్తం ఒక 30+ ఐటమ్స్ అయితే ఉంటాయంట. ప్రతిరోజు ఐటమ్స్ మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని రోజులు 30 కన్నా ఎక్కువ ఉంటాయంట ఐటమ్స్. లాస్ట్లో ఇది ఇచ్చారు మౌత్ ఫ్రెషనర్.
మావాడు కూడా తిన్నాడు మౌత్ ఫ్రెషనర్. మావాడు భోంచేయలేదు పాపం.
ఒక ఫుల్ మీల్స్ వచ్చేసి 280 రూపాయలు ఛార్జ్ చేశారండి. అన్లిమిటెడ్ food. టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా వర్త్. మేమైతే ఆల్మోస్ట్ 4 o'clockకి వెళ్ళాము lunch చేయడానికి. సో ఫుల్ ఆకలి మీద ఉన్నాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము lunch. సో మీరు కూడా వైజాగ్లో ఉన్నా లేకపోతే కాకినాడలో ఉన్నా తప్పకుండా సుబ్బయ్య గారి హోటల్ అయితే lunch అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్.